యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు. ఆయన మార్గమున వెళ్ళిపోచుండగా పుట్టుగుడ్డి అయిన ఒక మనుష్యుడు కనపడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయనను అడుగుగా, యేసు వీడైనను వీని కన్నవారైన పాపము చేయలేదు గాని దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టెను. పగలునంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను. రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవడునూ పని చేయలేడు. నేను ఈ లోకములో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని చెప్పెను. ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మివేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి, నీవు సిలోయము అను కోనేటికి వెళ్ళి అందులో కడుగుకొనమని చెప్పెను. సిలోయము అను మాటకు పంపబడిన వాడని అర్థం. వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడై వచ్చెను. కాబట్టి పొరుగువారును వాడు భిక్షకుడని అంతకుముందు చూచిన వారును, వీడు కూర్చుండి భిక్షమెత్తుకున్నవాడు కాడా అని, వీడే అని కొందరు, వీడు కాడు, వీనిని పోలిన ఒకడని మరికొందరు అని, వాడైతే నేనే అని. వారు నీ కన్నులు ఎలాగూ తెరవబడునని అడుగుగా, వాడు యేసు అను ఒకడు ఒక మనుష్యుడు బురద చేసి నా కన్నుల మీద పూసి, నీవు సిలోయము అను కోనేటికి వెళ్ళి కడుక్కొనుమని నాతో చెప్పి, నేను వెళ్ళి కడుక్కొని చూపు పొందితినని. దేవునికి మహిమ. వారు ఆయన ఎక్కడనని ఎక్కడో ఎక్కడనని అడుగుగా వాడు నేను ఎరుగునని. దేవునికి మహిమ కలుగును. దేవునికి మహిమ కలుగును. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని పిల్లలారా, ఈ పరిశుద్ధ గ్రంథంలోని మాటల నుండి కొన్ని విషయాలు. ఆయన మార్గం పోవచ్చుండగంట పుట్టి గుడ్డి అయినటువంటి ఒక మనుషుడు కనపడాడు. ఆయన త్రోవను వెళుతున్నప్పుడు అంటే ఒక పుట్టినది మొదలుకొని గుడ్డివాడైన ఒక మనుషుడు ఆ త్రోవలో కనిపించాడు. ఆ కనిపించినప్పుడు ఆయన శిష్యులు అడుగుతున్నారు, అయ్యా వీడు గుడ్డివాడుగా పుట్టుటకు ఎవడు పాపం చేసును, వీడా వీని కన్నవారా అని ఆయన అడుగుగా, యేసు నీ వీడైనను వీని కన్నవారైన పాపం చేయలేదు కానీ దేవుని క్రియలు వీని అందు ప్రత్యక్షపరచబడుటకి వీడు గుడ్డివాడుగా పుట్టెను. అవును పిల్లలు, దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టెను అనేటువంటి మాట మనం ధ్యానించుకుంటున్నాం పిల్లలు. వీడైనను వీని కన్నవారైన పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకు వీడు గుడ్డివాడిగా పుట్టెను అని ప్రభువారు చెప్పినట్లుగా, ఆ తర్వాత ఆయన నేను లోకమునకు లోకంలో ఉన్నప్పుడు లోకమునకు వెలుగునని చెప్పెను. ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మితో బురద చేసి వాని కనుల మీద ఆ బురద పూసి, నీవు సిలోయమను కోనేటికి వెళ్ళి అందులో కడుగుకొనుమని చెప్పెను. సిలోయను మాటకు పంపబడిన వాడిని అర్థం. వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడై వచ్చెను. పిల్లలు గమనించండి, శిష్యులు ఇలాగ అడిగినప్పుడు, అయ్యా వీడు గుడ్డివాడిగా పుట్టడానికి కారణం ఎవరని అడిగిన, వీడా వీడు కన్నవారని ఆ ప్రభువారిని అడిగినాడు. ప్రభువారు వీడైనను వీని కన్నవారైన పాపము చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకు వీడు గుడ్డివాడిగా పుట్టాడు. దేవుని యొక్క మహిమ, దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడాలని వీడు గుడ్డివాడుగా పుట్టాడని మాట్లాడుతున్నాడు. అంటే ప్రతి విధమైనటువంటి ఈ గుడ్డితనం లేదా ప్రతి విధమైన జబ్బులు ఎలా వస్తాయని మనం గమనిస్తే పిల్లల కదా, ఈ గుడ్డితనం కూడా ఒక జబ్బు లాంటిదని అర్థం కదా. ఇది ఎలా వచ్చిందంట ఇతనికి? పాపం వల్ల రాలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడటానికే వీడు గుడ్డివాడిగా పుట్టాడు. అంటే దేవుని మహిమ కొరకే ఇతనికి గుడ్డితనం వచ్చింది అని. ఇతను ఈ లోకానికి ఆ గుడ్డివాడిగా పుట్టాలని ఉంది. ప్రభువారు ఈ రీతికి ఈ లోకానికి వచ్చినప్పుడు వీడు ఎదుటపడాలని ఉంది. ఆ తర్వాత ఆయన ఉమ్మివేసి బురద రాసి కనులకు నీవు సిలోయమని కోనేటికి వెళ్ళి కడుగుకోమని, చూపు గలవాడై చూపు వస్తుందని చెప్పేసి ఆయన అలాగ చేసినట్లుగా వాడు వెళ్ళి సిలోయమైన కోనేటికి వెళ్ళి కడుగుకొని చూపు పొందినట్లుగా అది ముందుగానే దేవునికి యేసు ప్రభు వారికి కూడా తెలుసని అర్థం. దేవునికి మహిమ రావాలని, మహిమ ప్రత్యక్ష దేవుని యొక్క ఆ ప్ర దేవునిని యందు ప్రత్యక్షపరచబడటానికి వీడు గుడ్డివాడుగా పుట్టాడు అంటున్నాడు ప్రియులు. కాబట్టి ఒకటి మనం గమనించండి, లేఖనాల ప్రకారం వ్యాధులు, ఈ సమస్యలు ఇవన్నీ కూడా కొన్ని కారణాల చేత వస్తాయని బైబిల్ గ్రంథంలో మనం తేటగా చూస్తున్నాం. ఒకటి, పాపం వలన వచ్చే జీతం మరణం వస్తుంది. మనం చేసిన పాపాన్ని బట్టి ప్రియులారా ఏమొస్తుంది?
మరణం వస్తుంది. రోమపత్రికలో, రోమీయులకు రాసిన పత్రిక, పాపం వలన వచ్చు జీతము మరణం, ఆరు ఇరవై మూడులో ఇలాగా రోమీయులకు పౌలు గారు రాస్తున్నారు. ఏలయనగా పాపం వలన వచ్చు జీతం మరణం అయితే దేవుని కృపావరం ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం. పాపము ద్వారా మరణం వస్తూ ఉంది, అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకు నిత్య జీవం లభిస్తుంది. యేసుక్రీస్తుని ఎవరైతే నమ్ముతారో పాపాల నుంచి విమోచన కలుగుతుందని అర్థం. ఆయన నామములో బాప్తిసం పొందుకుంటారు, ఆయన రక్తంలో కడగబడతారు, ఆయన్ని నిజమైన దేవుడు నమ్మి మారు మనసు పొంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని ఆయన ఆత్మచేత నింపబడి ఎవరైతే ఆయన అడుగుజాడల్లో లేఖనాలు చెప్పినట్లుగా ఎలాగంటే మనము ప్రతి విషయంలోనూ కదా, సంఘ అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరచడం, ఎడతెగ ప్రార్థనా జీవితం ఇలా కలిగి ఉన్నప్పుడు దినదినము ఆత్మలు ప్రార్థన వాక్యం విశ్వాసం ఎదుగుతున్నప్పుడు తప్పకుండా ప్రియులారా ప్రభునందు విశ్వాసం ఉంచే ఒకటి రక్షణ పొందేవాడు అంటున్నాడు కదా. ఆ పాపం వల్ల నీకు జీతం మరణం అయితే ఆ పాపం కూడా అంటున్నాడు కదా, ఆదాము చేసిన అతిక్రమం వల్ల అందరూ పాపులుగా చేయబడ్డారని లేఖనాలు ఆరో అధ్యాయం మనం గమనిస్తే ఐదవ అధ్యాయం పన్నెండు వచనం, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును పాపం ద్వారా మరణం లోకం లేకలా ప్రవేశించను. అలాగే మనుషులందరూ పాపం చేసిన మరణం అందరికీ అందరికీ వస్తుంది. పాపం ద్వారా అందరికీ మరణం అనేటువంటిది వస్తుంది. కాబట్టి క్రీస్తు ద్వారా మనం అంట ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తునందు దేవుని కృపావరము, యేసుక్రీస్తునందు నిత్య జీవము, మరణంలోంచి మన జీవంలోకి ప్రభువారు దాటిస్తున్నాడు. కాబట్టి పాపం ద్వారా మరణం వస్తుంది, పాపం ద్వారా వ్యాధులు వస్తాయి, పాపం ద్వారా కరువు ఖడ్గాలు వస్తున్నట్లుగా. పాపం అంటే ఏంటంటే ఆజ్ఞాతిక్రమమే పాపం, దేవుని మాట వినకపోవటమే పాపం అని యోహాను పత్రికలో మనం మూడో అధ్యాయం నాలుగో వచనంలో మనం చూస్తున్నాం. కాబట్టి కొన్ని సమస్యలు, కొన్ని వ్యాధులు, బాధలు అనేవి పాపం ద్వారా వస్తున్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఇంకా మనం గమనిస్తే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగు వచనం ఇలాగా ఆ పరిశుద్ధాత్మలో లేఖనాలు తెలియజేస్తున్నాయి. పాపము చేయ ప్రతివాడు పాపమునకు దాసుడు, మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడు ఎల్లప్పుడూ తన ఇంటిలో నివాసం చేయడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసం చేయడు. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. దేవునికి మహిమ. పాపము చేయ ప్రతివాడు అంట పాపానికి దాసుడు అని మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగు. పాపము చేయ ప్రతివాడు పాపమునకు దాసుడు. గమనించండి. కాబట్టి అందుకే ప్రభువారు అనేక చోట్ల వాళ్ళను స్వస్థపరుస్తూ అంటాడు. ఏమంటాడు? నీ పాపములు క్షమించబడి ఉన్నాయమ్మా అంటాడు.
పక్షవాయువు గల వారితో కూడా అలానే నీ పాపములు అంటే పాపం ద్వారా అతనికి ఆ జబ్బు వచ్చినట్లుగా లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో ఇలాగా ఆ లేఖనాలు. కాబట్టి చూడండి, ఐదవ అధ్యాయము రెండవ అధ్యాయం, మార్కు సువార్త రెండవ అధ్యాయంలో కొందరు పక్షవాయువు గల ఒక మనుషుని నలుగురు ఆ చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకుని వచ్చి చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గల వానిని పరుపుతో దింపిరి. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి పక్షవాయువు గల వానితో చెప్పెను. దేవునికి మహిమ కలుగును. ప్రియులారా, పాపం ద్వారా ఈ జబ్బు, ఈ వ్యాధి అతనికి కలిగినట్లుగా లేఖనాలు ముందుగా. కాబట్టి పాపములు క్షమించబడితేనే మరి ఆ స్వస్థత కలుగుద్దని దేవుని యొక్క ఉద్దేశం. ప్రియుల, మొదట అన్నిటికంటే శారీరకమైన స్వస్థత కంటే ఆత్మ సంబంధమైన స్వస్థతే ప్రాముఖ్యమైందని దేవుడు ఎంచాడని అర్థం. యేసు ప్రభు వారు ఎంచాడని అర్థం. కాబట్టి మొదటిగా పాపములు క్షమిస్తున్నాడు, ఆ తర్వాత జబ్బును స్వస్థపరుస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, ఆ పాపముల ద్వారా వచ్చు జీతం మరణం, పాపం ద్వారా వ్యాధులు వస్తున్నాయి అని అర్థం. ప్రియులారా, ఒక విధంగా చూస్తే పాపం ద్వారా జబ్బులు వస్తున్నాయి. రెండవది, రెండో విషయాన్ని గమనిస్తే ప్రియమైన వాళ్ళారా, మరి దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడటానికి ఈ విధమైనటువంటి మరి గుడ్డితనం వచ్చినట్లు, గుడ్డివాడిగా పుట్టినట్టుగా లేఖనాలు చూస్తున్నాం. మూడోది గమనిస్తే ప్రియమైన వాళ్ళారా, తల్లిదండ్రుల దోషాలను బట్టి దేవుడు పిల్లల మీద పోస్తూ ఉంటాడు సమస్యలు, ఆ కష్టాలు కానీ శ్రమలు కానీ కదా. మరి హిజ్కియా చేసినటువంటి దోషం తన మనవల సంతానం మీదకి వచ్చినట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. తల్లిదండ్రుల దోషాలు పిల్లల మీదకి దేవుడు పోస్తాడంట లేఖనాల్లో మనం మనం చూస్తే పిల్లలు ఆ విధంగా కూడా వారు శ్రమల పాలవుతారు, ఆ వ్యాధు కష్టాల పాలవుతారని దేవుని వాక్య భాగంలో మనం, ఎందుకంటే వాళ్ళు అడుగుతున్నారు, వీడు ఎందుకు పుట్టాడు ఇలాగా, గుడ్డివాడుగా వీడు చేశారా పాపాలు, వీడు కన్నవారు చేశారా? ఎందుకంటే వాళ్ళకు లేఖనాలు తెలుసు కాబట్టి తల్లిదండ్రుల దోషాలు పిల్లల మీదకి పోస్తాడని దేవుడు చెప్తున్నాడు కాబట్టి అడుగుతున్నారు శిష్యులయ్యా, వీడు చేశాడా వీడి కన్నవారు చేశారని అడిగితే వీడు చేయలేదు, వీడిని కన్నవారు కూడా చేయలేదని చెప్పేసి ప్రభువారు సెలవిచ్చినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ముఖ్యంగా మనం గమనిస్తే కొన్ని విషయాలు, ఒకటి సమస్యలు, వ్యాధులు, బాధలు అనేవి ఒకటి మనం చేసిన పాపాన్ని బట్టి మనకు వ్యాధులు వస్తూ ఉంటాయి, మనం చేసినటువంటి పాపాలను బట్టి. రెండవది దేవుని యొక్క క్రియలు ప్రత్యక్షపరచడానికి సమస్య ఈ వ్యాధులన్నీ వస్తాయి. మూడవది మా పిల్ల తల్లిదండ్రుల దోషాలను దేవుడు మన మీద పోసినప్పుడు మనం వ్యాధిగ్రస్తులుగా, సమస్యలతో, శ్రమలతో మనం కూడుకొని ఉంటామని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రియులారా, నాలుగవది.